ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై రాయి దాడి, TDP కీలక నాయకుడు అరెస్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీఎంపై దాడి అంటే ఆషామాషి విషయం కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాం. అయితే తెదేపా వారే దాడి చేయించారనడం వైకాపా సిగ్గుమాలిన చర్యకు ప్రతీక అని తెదేపా ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం ఆయన అనంతపురం జిల్లా ఉరవకొండలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మొన్న కోడికత్తి, నిన్న గొడ్డలిపోటు, నేడు గులకరాయితో దాడి, ఇవన్నీ సీఎం జగన్ ముందస్తు చర్యలతో భాగమేనని జరిగాయని ఆరోపించారు. నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలన ఘటన జరుగుతుందని, అది ఎన్నికలను ప్రభావితం చేసే అంశంగా మారుతుందని వైకాపా సామాజిక మాధ్యమ భాగాన్ని నడిపించే వారిలో ప్రముఖ వ్యక్తి అయిన అవుతు శ్రీధర్ రెడ్డి నాలుగు రోజుల క్రితమే సామాజిక మాధ్యమంలో ఎక్స్లో పోస్ట్ చేశారని చెప్పారు. ఆ పోస్టును కేశవ్ విలేకరులకు చూపించారు. సరిగ్గా ఆయన చెప్పిన విధంగానే నాలుగో రోజు సీఎం జగన్పై దాడి జరిగిందన్నారు. ఇది చూస్తే దాడి వారి ముందస్తు ప్రణాళికలో భాగమేననే విషయం స్పష్టమవుతుందని అన్నారు. దీన్ని సిగ్గు లేకుండా తెదేపాపై రుద్దడం సబబు కాదని పేర్కొన్నారు. దమ్ముంటే ఈ ఘటనపై సీబీఐ విచారణకు వైకాపా కోరాలని సవాల్ విసిరారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.